హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్రజెంట్ చింతకాయలు దొరికే సీజన్ కాబట్టి మరి ఈ సీజన్లో దొరికే ఈ లేత చింతకాయలతోటి కొబ్బరి కాంబినేషన్తో ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే చింతకాయ కొబ్బరి రోటి పచ్చడిని మన అమ్మ అమ్మమ్మల కాలంలో ఎలా చేసుకునేవారో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను లేతగా ఉన్న పచ్చి చింతకాయలను తీసుకున్నాను. మీకు కావాలంటే మీడియంగా ఉన్న చింతకాయలను కూడా తీసుకున్నా పర్వాలేదు. ఆ తరువాత మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చింతకాయల పైన ఉన్న పొట్టు అంతా ఈ విధంగా గీకేసుకోవాలి. ఇలా ఒకవేళ చాకుతో ఈ విధంగా గీక్కోకపోతే పచ్చడి చేసుకున్నప్పుడు గరకుగా ఇసుకిసుకగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శుభ్రంగా చాకుతో గీక్కోవాలి. ఇలా చింతకాయలు మొత్తం గీకేసుకున్న తరువాత లేత చింతకాయలు అయితే నైఫ్తో కట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే చింతకాయల లోపల గింజలు లేతగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేత్తో విరుపుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే కట్ చేసిన లేత చింతకాయలను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, బాగా ముదిరిన చింతకాయల కన్నా ఇలా లేతగా మరియు మీడియంగా ఉన్న చింతకాయలతో చేసిన పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తరువాత మీడియంగా ఉన్న చింతకాయలను ఆ చివర ఈ చివర కట్ చేసుకుని నైఫ్తో ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని చింతకాయలను కట్ చేసుకున్న తరువాత మధ్యలో గింజ ఉంటుంది, దాన్ని కూడా తీసుకోవాలి. అలాగే గింజ తీసుకున్న తర్వాత ఒక లేయర్ లాగా వస్తుంది, దాన్ని కూడా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. అదే పెద్ద చింతకాయలు అయితే ఈ విధంగా మొత్తం చెక్కుకోవాలి. చింతకాయలలో ఇసుక, దుమ్ము, ధూళి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ చింతకాయలను ఈ విధంగా తెల్లని వాటర్ వచ్చే వరకు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను లేతగా ఉన్న పచ్చి చింతకాయలను ఒక 80 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న రోటిలో వేసుకోవాలి. అలాగే మీడియం సైజు 7 పచ్చిమిరపకాయలు మరియు కొద్దిగా కళ్ళుప్పుని వేసుకుని దంచుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇవి కొద్దిగా నలిగిన తరువాత ఒక మీడియం స్పూన్తో 1 స్పూన్ జీలకర్ర మరియు 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా దంచుకోవాలి. చింతకాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా నలిగిన తరువాత ఒక మీడియం సైజు కొబ్బరికాయ కూరను వేసుకోవాలి.
అలాగే ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మిగిలిన కొబ్బరి కూరను కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ సీజన్లో దొరికే రామలతోటి ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే చేపల పులుసు నా వీడియోస్లో చేసి చూపించాను. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దంచుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో పావు గ్లాసుకి కొంచెం ఎక్కువగా గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 14 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మీడియం స్పూన్తో అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తరువాత కొద్దిగా కరివేపాకు మరియు కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా రోటిలో దంచుకుని ఉంచుకున్న chintakaya kobbari pachadiని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 2 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 4 నిమిషాలు తాలింపులో మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే చింతకాయ కొబ్బరి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.